హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను తెలుసుకున్న విషయాలను, నాకు తెలిసిన విషయాలను తెలియని వారు తెలుసుకుంటారని ఆశిస్తూ ఈ వీడియోలో మహాలయ పక్షాల తిథుల ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం. మహాలయ పక్షంలో వచ్చే తిథుల ప్రాధాన్యత ఏంటి? ఏ తిథి రోజు తర్పణం వదిలితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాల గురించి పండితులు ఏమి చెప్తున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పదిహేను రోజుల్లోనూ పితృదేవతలను ఆరాధిస్తే వారు సంతుష్టులై వంశాభివృద్ధికి సహకరించడమే కాకుండా భోగభాగ్యాలను అనుగ్రహిస్తారట. ఈ పదిహేను రోజులు పితృదేవతలను ఆరాధిస్తే తిథికొక ఫలితం లభిస్తుందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. మొదటగా పాడ్యమి తిథి నాడు పితృదేవతలను ఆరాధిస్తే ధన సంపద కలుగుతుంది. విదియనాడు చేసే పితృకార్యాల వలన రాజయోగం, విశేషమైన సంపద లభిస్తాయి. తదియనాడు పితృదేవతలను పూజిస్తే శత్రునాశనం జరుగుతుంది. చవితి నాడు చేసే పితృకార్యాల వలన ఇష్టకామ్య ప్రాప్తి, ధర్మగుణం కలుగుతుందన్నారు. పంచమి నాటి ఆరాధన వలన విశేషమైన లక్ష్మీ ప్రాప్తి ఉంటుంది. షష్ఠి నాడు పితృదేవతలను పూజిస్తే మంచి గౌరవం లభిస్తుందట. సప్తమి నాటి పితృదేవత ఆరాధనతో యజ్ఞం చేసిన పుణ్యఫలం దక్కుతుందట. అలాగే అష్టమి తిథి నాడు పితృదేవతలను పూజిస్తే మంచి బుద్ధి, సంపూర్ణ సమృద్ధి కలుగుతాయన్నారు. నవమి నాటి ఆరాధనతో విస్తారంగా సంపద సమకూరుతుందట. దశమి నాడు పితృదేవతలను పూజిస్తే ధాన్య పశు సంపద వృద్ధి కలుగుతుందని చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరొక ధర్మ సందేహంతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.